ఈరోజు మీరు శ్రేష్టమైన ఆరాధన చేయబోతున్నారు. ఎందుకంటే ఈ రోజు పునరుత్థాన దినము. దేవుని సన్నిధికి అందరూ వెళ్ళి ప్రభువుని కొనియాడాలి, ఘనపరచాలి, స్తుతించాలి, కీర్తించాలి. గనుక దే అయితే ఆయన సన్నిధికి వెళ్లే ముందు ఈ మాట మనం ఒకసారి ధ్యానం చేద్దాం. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇలా వ్రాయబడింది, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. యేసుక్రీస్తు సమరయ స్త్రీతో చెప్తున్నటువంటి మాటలు. ఆరాధన అనేది ఒక చోట జరగాలి కదా ప్రభువా, ఇదిగో బోధకుడా, ఇదిగో మరి ఆరాధన అనేది ఇలా జరుగుతది, పలానా చోట జరుగుతది, కాబట్టి మరి మీరు ఆ మాకు మీకు పొంతన లేదు కదా అని ఆమె యేసుక్రీస్తుతో మాట్లాడేటప్పుడు కొన్ని మాటలు చెప్పేటప్పుడు యేసుక్రీస్తు చెప్తున్నాడు ఆమెకు, అసలు దేవుడు ఆత్మగా ఉన్నాడు, ఆయనను ఆరాధించే వాళ్ళు ఇలా ఉండాలి అని ప్రభు ఆమెకు ఆరాధనను గూర్చినటువంటి ఒక లోతైన సత్యాన్ని, ఆమె ఒక వేశ్య అయినప్పటికీ ఆరాధన గూర్చినటువంటి విషయాలు ఎప్పుడైతే ఆమెతో ప్రభు చెప్పాడో, నిజమైన ఆరాధన గూర్చి ఎప్పుడైతే ఆమె తెలుసుకున్నదో చూడండి, ఆమె జీవితం మార్చబడింది. ఖాళీ కొండ విడిచిపెట్టి వెంటనే తన ఊరి గ్రామ ప్రజలందరినీ ప్రభు దగ్గరికి తీసుకురాగలిగింది. ఆమె హృదయం అంతా చాలా తీవ్రమైన ఆకలితో దప్పికతో నింపబడింది. ఏ విషయంలో అంటే పరలోక సంబంధమైన ఆకలి. అందుకని నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే. అంటే దేవుని రాజ్యంలో అనేకులు నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలి అనే ఒక కోరిక కలిగింది ఆమెకు. ప్రభువుని ఆరాధించే వారికి అనేకులు మార్చబడాలి. ఎందుకని ఆరాధనను గూర్చిన సత్యము తెలిసింది. నిజమైన ఆరాధన ఏంటో తెలిసండి, ప్రభువుకి దగ్గరగా ఉండటం, ప్రభువుని కలుసుకోవడం, ఏకమైపోవటం, ఏక ఆత్మగా ఉండిపోవటం నిజమైన ఆరాధన. ఇంకా వేరొక తలంపు ఉండకూడదు. నేను గతంలో సినిమాలు చూసే వ్యక్తిని. నేను అనుకునేవాడిని, సినిమాలు నేను చూసిన ఈ సినిమా నా ఇంటి వాళ్ళు కూడా చూడాలనుకునేవాడిని. అప్పుడు మా ఇంట్లో చెప్పి మా చిన్నక్కను కూడా తీసుకెళ్ళి చూపించేవాడిని. ఆ తర్వాత మా ఫ్రెండ్స్కి చెప్పి వాళ్ళని కూడా అదే సినిమాకి మళ్ళీ తీసుకెళ్ళేవాడిని. అంటే నేను ఈ చూసి ఎంజాయ్ చేసిన ఈ సినిమా వాళ్ళు కూడా ఇదే సినిమా చూసి ఎంజాయ్ చేయాలనుకునేవాడిని లోకంలో ఉన్నప్పుడు. ప్రభు నన్ను పట్టుకొని రక్షించిన తర్వాత ఇప్పుడు నేను ఏ ఆత్మీయ బాటలో ప్రభు చేత నడిపించబడుతున్నానో అదే ఆత్మీయ మార్గాల్లో అనేకులు నడిపించబడాలి అనే ఒక కోరిక, ఆకలి, అలాంటి దప్పికను దేవుడు నాలో పెట్టాడు. హల్లెలూయా. దప్పిక మారింది ఇక్కడ. ఆకలి అయితే ఆ ఆకలి కూడా మార్చబడింది. అది దేవుని రాజ్య సంబంధమైన ఆకలిగా మారింది. ఇప్పుడు ఈమె కూడా ఈమె కూడా ఈ సమరయ స్త్రీ ఆకలి మార్చబడింది, దప్పిక మార్చబడింది. అదేమిటంటే ఆత్మలను ప్రభు దగ్గరికి చేర్చాలి. నిజమైన ఆరాధనను గూర్చినటువంటి ఆలోచన మీరు గ్రహిస్తే ఈ రోజు మీరు ఒంటరిగా మందిరానికి వెళ్ళడం కాదు, కానీ ఇంకో నలుగురిని కూడా పట్టుకొస్తారు మీరు మందిరానికి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు ప్రభు కొరకు ఆత్మల్ని సంపాదించేవారుగా మీరు కూడా దేవుని మందిరానికి కొన్ని ఆత్మల సేవకులకు ఉన్న భారంలో కొంత భారం మీరు కూడా కలిగి ఉండాల్సిన బాధ్యత ఎంతైనా విశ్వాసుల మీద కూడా ఉన్నది అనేది లేఖన సత్యాలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ప్రభువుని ఆరాధించడానికి వెళ్తున్నారు, ప్రభు వైపే చూడండి.
ప్రభుతో మీ మనవులన్నీ చెప్పండి, కృతజ్ఞతలు చెల్లించండి, మీ హృదయాన్ని పూర్తిగా ప్రభువుకి సమర్పించి ఆరాధించండి. ఈరోజు ఆయనను సంతోషపెట్టండి. ఈరోజు ఆ ఎవరినైనా మీరు మందిరం తీసుకెళ్ళండి. ఈరోజు తప్పకుండా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నిజమైన ఆరాధనను గూర్చినటువంటి సత్యమును నాయన గ్రహించి, ఇదిగో నాయన పరలోకపు ఆకలి, పరలోకపు దప్పికతో నిన్ను ఆరాధించడానికి ఒంటరిగా వెళ్ళటమే కాదు కానీ అనేకుల్ని నీ సన్నిధికి నడిపించగలిగే కృప ఈ బిడ్డలకి మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలు. ఆత్మ పూర్ణులుగా మారుస్తున్నందుకు స్తోత్రాలు. గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఈ దినం సేవకులు నిన్ను శ్రేష్టమైన ఆరాధనతో నిన్ను మహిమపరుస్తుండగా మందిరంలో గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless.